హాయ్ వివర్స్, మనం వచ్చేసి మన పండుగలు 3వ తరగతి ఫస్ట్ లాంగ్వేజ్ Telugu Telangana government చూస్తున్నాము. బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. ఇక్కడ మనకు ఏం కనిపిస్తూ ఉంది? అందరూ దీపాలు పెడుతూ ఉన్నారు. ఒక పక్క వచ్చేసి స్వీట్స్ పంచుతూ ఉన్నారు, ఒక పక్క టపాకాయలు కాలుస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? ఇది వచ్చేసి దీపావళి పండుగ అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి వాటి ప్రకారంగా బొమ్మను చూడండి. బొమ్మ ఏ పండుగను తెలుపుతుంది? వీటి గురించి మనము తెలుసుకుందాము. ప్రశ్నలకు జవాబులు చెప్పండి. బొమ్మను చూడండి. ఈ బొమ్మ ఏ పండుగను తెలుపుతుంది? ఈ బొమ్మ దీపావళి పండుగను తెలుపుతుంది. మీకు తెలిసినటువంటి పండుగల పేర్లు తెలియజేయండి. నాకు తెలిసినటువంటి పండుగలు వినాయక చవితి, శ్రీకృష్ణాష్టమి, శ్రీరామనవమి, తర్వాత సంక్రాంతి, దసరా, దీపావళి, ఉగాది పండుగలు, రంజాను, క్రిస్మస్ అనేటువంటి పండుగలు మనకు ఉన్నాయి. మీకు ఏ పండుగ అంటే ఇష్టము? ఎందుకు? నాకు దీపావళి పండుగ అంటే ఇష్టము. ఎందుకంటే ఆ రోజు కొత్త బట్టలు కట్టుకుని తర్వాత వచ్చేసి టపాకాయలు కాలుస్తాము, తర్వాత వచ్చేసి సంతోషంగా ఉంటాం కాబట్టి ఆ యొక్క దీపావళి అంటే నాకు చాలా ఇష్టము. పిల్లలకు దసరా సెలవులు ఇచ్చారు. బడి అంతా కోలాహలంగా ఉన్నది. ఇంతలో కవిత టీచరు అక్కడికి వచ్చిందనమాట. కవిత యొక్క టీచర్ అక్కడికి వచ్చింది. పిల్లలు నమస్కారం టీచర్. టీచర్ నమస్కారం పిల్లలు, రేపటి నుండి దసరా సెలవులు కదా, ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు అని సెలవుల్లో ఎక్కడికైనా ఊరికి వెళ్తున్నారేమో అని అడిగారనమాట. రమణ సెలవుల్లో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోతా టీచర్ అన్నాడు. దివ్య మేము మా మామయ్య ఊరికి పోతాం టీచర్, మేము దసరా పండుగ అక్కడనే జరుపుకుంటాము అని ఆ అమ్మాయి చెప్పిందనమాట. ఆ తర్వాత టీచరు కరుణ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే కరుణ అనింది, ఈ సెలవులకు ఎక్కడికి వెళ్ళం టీచర్, కానీ మేము క్రిస్మస్ పండుగకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాము, క్రిస్మస్ పండుగ బాగా జరుపుకుంటాము అని చెప్పేసి వీళ్ళు క్రైస్తవుల్లాగున్నారు. టీచర్ పిల్లలు చూసారా మనకి ఎన్ని పండుగలు ఉన్నాయో, పిల్లలు పండుగల గురించి చెప్పండి టీచర్ అంటే టీచర్ అన్నారు, చైత్రమాసంలో మొదటి తిథి పాడ్యమి కదా, ఆ రోజు వచ్చేటువంటి పండుగనే ఉగాది అని అంటారు. స్వప్న అంటే మన తెలుగు వాళ్ళందరూ యొక్క నూతన సంవత్సరము, హ్యాపీ న్యూ ఇయర్ అన్నమాట అంటే టీచర్ అన్నారు, చాలా మంచిగా చెప్పావు స్వప్న, ఆ రోజే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి కొత్త బట్టలు ధరించడము, తీపి వంటకాలు చేసుకోవడము, షడ్రుచులలో పచ్చడిని చేసుకోవడము, షడ్రుచులు అంటే 6 రుచులతో పచ్చడి అనేటువంటిది చేసుకుంటామన్నమాట ఉగాది పచ్చడి. ఆ తర్వాత ఏం చేస్తాము, రాబోయే ఏడాది అంతా ఎట్లా ఉంటుందో తెలుసుకొని పంచాంగ శ్రవణం మొదలైనవి జరుపుకుంటాము. ఉగాది తర్వాత 9 రోజులకు అంటే చైత్రమాస శుద్ధ నవమి రోజున శ్రీరామనవమిని జరుపుకుంటాము. ఇది శ్రీరాముని యొక్క జన్మదినము. ఈ రోజున సీతారాముల యొక్క కళ్యాణం చేసేటువంటి సాంప్రదాయం అనేటువంటిది ఉన్నది. దివ్య టీచర్ దసరా పండుగ గురించి కూడా చెప్పండి అంటే టీచర్ అన్నారు, ఆశ్వయుజ మాసము శుద్ధ దశమి రోజున దసరా పండుగ అనేటువంటి జరుపుకుంటాము. రాముడు రావణాసురుని సంహరించినటువంటి ఈ రోజే అనమాట. రావణాసురుడు సంహరించాడు అనమాట. రావణాసురుని రాముడు సంహరించినటువంటి రోజు. అందువల్ల మనం వచ్చేసి ఈ యొక్క దసరాని జరుపుకుంటాము. మహాభారతంలో పాండవులు జిమ్మి చెట్టు మీద దాచిపెట్టినటువంటి ఆయుధాలు తీసింది ఈ రోజే.
అందుకే ఈ రోజును విజయదశమిగా కూడా పిలుస్తాము. దసరా పండుగ నాడు పాలపిట్టను చూస్తాము, జిమ్మి చెట్టుకు పూజ చేస్తాము. దివ్య, బతుకమ్మ పండుగను కూడా అప్పుడే జరుపుకుంటాం కదా టీచర్ అంటే, అవును, ఇదే సమయంలో బతుకమ్మ పండుగ కూడా ఎంతో సంబరంగా జరుపుకుంటాము. దసరా తర్వాత 20 రోజులకు ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున దీపావళి పండుగ వస్తుంది, జరుపుకుంటాము. లోకాలను పట్టి పీడిస్తున్నటువంటి నరకాసుర వధ అనేటువంటిది జరిగినటువంటి సందర్భంగా ఈ యొక్క పండుగను జరుపుకుంటాము. పటాకులు కాలుస్తాము, లక్ష్మీ పూజలు చేస్తారు. ఈ రోజు వచ్చేసి దీపావళి రోజున మనం వచ్చేసి ఈ యొక్క పండుగని ఈ విధంగా జరుపుకుంటాము. తిరుమల అనేటువంటి పిల్లవాడు, వినాయక చవితి కూడా చాలా పెద్ద పండుగ కదా టీచర్ అంటే, టీచర్ అన్నారు, అవును తిరుమల, వినాయకుని పుట్టినరోజును వినాయక చవితిగా, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినటువంటి రోజు సంక్రాంతిగాను, శివలింగోద్భవాన్ని జరిగినటువంటి రోజుని శివరాత్రిగాను, ఇట్లా ఎన్నో పండుగలు అనేటువంటిది జరుపుకుంటాము. సరే కానీ రజియా, మీరు ఏమేం పండుగలు జరుపుకుంటారో చెప్పు అని చెప్పేసరికి రజియా ఈ విధంగా అంటుంది, మేము రంజాన్, బక్రీద్, మొహరం మొదలగు పండుగలు చాలా గొప్పగా జరుపుకుంటాం టీచర్. అయితే రంజాన్ అంటే నాకు చాలా ఇష్టము అని చెప్పేసి చెప్పిందనమాట రజియా. టీచర్, రంజాన్ అనేది ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు అనమాట. ఈ రంజాన్ నెలల్లోనే ముస్లిముల యొక్క పవిత్ర గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్ అనేటువంటిది ఆవిర్భవించినటువంటి రోజు కూడా. అందుకనే ముస్లింలందరూ ఈ నెల రోజుల పాటు కఠిన ఉపవాసం అంటే వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంగిలి నీళ్లు కూడా వచ్చేసి మింగరనమాట. సో నోట్లో ఆ విధంగా వాళ్ళు వచ్చేసి కఠినమైనటువంటి ఉపవాసాన్ని చేసి ఆ విధంగా వాళ్ళ యొక్క దీక్షను పూర్తి చేస్తారు. ఉపవాసన దీక్షతో అందుకే ముస్లింలందరూ ఈ నెలలో రోజుల పాటు కఠిన ఉపవాస దీక్షతో ఉండి నెల రోజుల చివరన ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఇంకా త్యాగానికి ప్రతీకగా నిలిచేటువంటి బక్రీదు, తర్వాత వచ్చేసి మొహరము పండుగలు కూడా ఎంత పెద్ద ఎత్తున జరుపుకుంటారనమాట. కరుణ, టీచర్, మేము ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ పండుగను చాలా బాగా జరుపుకుంటాము. ఆ రోజు క్రిస్మస్ చెట్టుని రంగురంగుల నక్షత్రాలతో, బల్బులతో అలంకరిస్తాము. దానికి చిన్న చిన్న గంటలు కూడా కడతాము. కొత్త బట్టలు ధరించి చర్చిలో ప్రార్థనలు అనేటువంటిది చేస్తాము అని చెప్పేసి ఇక్కడ కరుణ చెప్పిందనమాట. తర్వాత టీచర్ అన్నారు, అవును, యేసుక్రీస్తు జన్మించినటువంటి రోజేనే క్రిస్మస్ అని అంటారు. పండుగను క్రైస్తవులంతా ఎంతో విశేషంగా జరుపుకుంటారు. యేసు జన్మించినప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రం మెరిసింది. ఆ నక్షత్రాన్ని అనుసరించి వెళ్ళినటువంటి ముగ్గురు జ్ఞానులకు బాలయేసు కనిపించాడట. అందుకే క్రైస్తవులు ఆ రోజు నక్షత్రాలతో ఇంటిని అలంకరించుకుంటారు. లలిత, టీచర్, మా లంబాడీ తండాలో మేము తీజ్ పండుగను కూడా జరుపుకుంటాము అని లలిత చెప్పిందనమాట. టీచర్, పిల్లలు లలిత చెప్పేది విన్నారా? గిరిజనులకు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పండుగలు ఉంటాయి. అందులో లంబాడీలు జరుపుకునేటువంటి తీజ్ పండుగ ఒకటి. ఇది చాలా ముఖ్యమైనటువంటి పండుగ. ఇది కన్నె పిల్లలు జరుపుకునేటువంటి పండుగ. కన్నె పిల్లలు అంటే చిన్నపిల్లలు, పెళ్లి కాకుండా ఉండేటువంటి పిల్లలు జరుపుకునేటువంటి పండుగ. ఒక రకంగా బొడ్డెమ్మ పండుగ వంటిదే. తండాలోని ఆడపిల్లలు సీత్ల భవానీ లంబాడి దేవతకి పూజ చేసిన తర్వాత ఆ పండుగను జరుపుకుంటారు. అడవిలో దొరికే దుసేరు తీగలతో అల్లిన బుట్టలో తండా నాయకుని చేత పుట్ట మన్ను పోయించి వాటిలో నానబెట్టినటువంటి గోధుమలు చల్లుతారు. 9వ రోజున ఆడపిల్లలు ఆ మొలకెత్తినటువంటి నారును అన్నదమ్ములకు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుని నృత్యాలు చేస్తూ వెళ్ళి ఆ బుట్టలను నిమజ్జనం చేస్తారనమాట నీళ్ళల్లో వచ్చేసి. ఈ విధంగా వచ్చేసి ఆ యొక్క బంజారోళ్ళు జరుపుకునేటువంటి పండుగ అనమాట. పిల్లలు టీచర్ మీకు వివిధ మతాల వారు జరుపుకునే ముఖ్యమైన పండుగల గురించి ఎంతో బాగా చెప్పారు అని చెప్పేసరికి టీచర్ అన్నారు, పేరుకు వివిధ మతాల పండుగలైనా అందరము కలిసి జరుపుకుంటాము. హిందువులు చేసుకున్న పిండి వంటలు ఇతర మతాల వారికి పంచడము, పీర్ల పండుగ మొహరము హిందువులు ముస్లింలు కలిసి జరుపుకోవడము, వినాయక చవితి నిమజ్జనం రోజున ముస్లింలు చలివేంద్రాలు ఏర్పాటు చేసి జనానికి నీళ్లు అందించడము, ముస్లిం పండుగలప్పుడు హిందువులు క్రిస్టియన్లకు భోజనానికి పిలవడము, ఇట్లా కలిసిమెలిసి పండుగలు అనేటువంటి జరుపుకోవడము మన యొక్క సాంప్రదాయం అనమాట. మన తెలంగాణ రాష్ట్రంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఈ విధంగా వచ్చేసి అందరూ కలిసిమెలిసి పండుగలను ఆనందంతో జరుపుకుంటారు. ఇక్కడ వచ్చేసి కులమత భేదాలు అనేటువంటిది లేనే లేదనమాట. ఇంతలో బడిగంట మోగింది. పిల్లలందరూ టీచర్కు దసరా శుభాకాంక్షలు తెలిపి ఇంటికి దారి పట్టారనమాట. సో ఈ విధంగా ఒక్కొక్క మతాల వారు ఒక్కొక్క ప్రాంతం వారు జరుపుకునేటువంటి పండుగల గురించి మనము తెలుసుకున్నాము. తర్వాత వినండి, ఆలోచించి చెప్పండి. ఉగాది పండుగను ఎట్లా జరుపుకుంటారో చెప్పండి. ఉగాది పండుగ ఆ రోజే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రోజు కొత్త బట్టలు ధరించి తీపి వంటకాలు చేసుకోవడము, షడ్రుచుల్లో పచ్చడిని చేసుకోవడము, రాబోయే ఏడాదంతా ఎట్లా ఉంటుందో అని తెలుసుకోవడము, పంచాంగ శ్రవణము మొదలైనటువంటివన్నీ జరుపుకుంటామన్నమాట. మీ ప్రాంతంలో రంజాన్ పండుగను ఎట్లా జరుపుకుంటావో చెప్పండి. రంజాన్ అనేది ఇస్లాం క్యాలెండర్లో ఒక నెల పేరు. ఈరోజు రంజాన్ నెలలోనే ముస్లింలు పవిత్ర గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్ అనేటువంటి ఆవిర్భవించింది. అందుకే ముస్లింలందరూ ఈ నెల 6 రోజుల పాటు కఠిన ఉపవాస దీక్షతో ఉండి నెల చివరిన వచ్చేసి ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ అనేటువంటి పండుగని జరుపుకుంటారనమాట. పండుగలు ఎందుకు జరుపుకుంటాము అనేటువంటి క్వశ్చన్ అనమాట. పండుగలు సాంస్కృతిక మతపరమైనటువంటి ప్రాముఖ్యతను కలిసి ఉంటాయి. కొన్ని పండుగలు వచ్చేసి ఇవి మంచిపై చెడు సాధించినటువంటి విజయాలను, సృష్టి ఆరంభమైనటువంటి లేదా దైవ శక్తులకు కృతజ్ఞతలు తెలపడాన్ని సూచిస్తాయి. పండుగలను బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడపడానికి, కుటుంబము అనుబంధాలను పెంపొందించడానికి, తర్వాత వచ్చేసి మరియు సామాజిక ఆధ్యాత్మిక సాంప్రదాయాలను కొనసాగించడానికి మనము ఈ యొక్క పండుగలు అనేటువంటి జరుపుకుంటాము. సరే, ఈ యొక్క పారాగ్రాఫ్ని ధారాళంగా చదవండి, అర్థం చేసుకొని చెప్పండి. క్రింది పేరా చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. బొడ్డెమ్మ ఆడపిల్లల యొక్క పండుగ. కన్నెపిల్లలు బాలికలు తమ పెండ్లి ఘనంగా మంచిగా జరగాలని ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ప్రారంభమవుతుంది. 9 రోజులు ఆడి పాడి అమావాస్యకు ముందే బొడ్డెమ్మలను నిమజ్జనం చేస్తారు.
పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు పెట్టి దానిలో వెంపలి చెట్టు పెడతారనమాట. అక్కడే గౌరవముని పెట్టి పూలతో అలంకరించి ఆడుకుంటారు. ఇది బంజారాల తీజ్ పండుగను కొంత పోలి ఉంటుందన్నమాట. బొడ్డెమ్మ ఎవరి పండుగ? బొడ్డెమ్మ ఆడపిల్లల యొక్క పండుగ. బొడ్డెమ్మ పండుగ ఎప్పుడు వస్తుంది? కన్నెపిల్లలు, బాలికలు తమ పెండ్లి ఘనంగా మంచిగా జరగాలి అనేటువంటిది ఎంతో సంబరంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ వచ్చేసి భాద్రపద బహుళ అమావాస్యకు ముందు ప్రారంభమవుతుంది. బొడ్డెమ్మ గద్దెను ఎట్లా చేస్తారు? బొడ్డెమ్మ గద్దెను పుట్టమన్నుతో చేసి ముగ్గులు పెట్టి దానిలో వెంపిలి చెట్టును పెడతారు. అక్కడే గౌరమ్మను పెట్టి పూలతో అలంకరించి ఆదుకుంటారు. బొడ్డెమ్మ పండుగ దేనిని పోలి ఉంటుంది? బొడ్డెమ్మ పండుగ బంజారా తీజ్ పండుగని పోలి ఉంటుందన్నమాట. పాఠం చదవండి. ఏ పండుగ ఏ మాసంలో వస్తుందో పట్టికలో రాయండి. ఇక్కడ వచ్చేసి పండుగలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పండుగలు ఏ మాసంలో వస్తుంది అనేటువంటిది మనం రాద్దాము. ఇక్కడ శ్రీరామనవమి చైత్రమాస శుద్ధ నవమి నాడు, దీపావళి ఆశ్వయుజ బహుళ అమావాస్య నాడు, దసరా ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు, ఉగాది చైత్రమాసము పాడ్యమి నాడు, రంజాన్ నెలలో, క్రిస్మస్ డిసెంబర్ నెలలో. ఆలోచించి సొంత మాటల్లో రాయండి. పండుగ రోజుకు మిగతా రోజులకు ఉండేటువంటి తేడా ఏమిటి? ఇక్కడ పండుగ రోజుకు మిగతా రోజుకు ఉండే తేడా ఏమిటి అంటే, పండుగ రోజుకు ఇతర మామూలు రోజులకు మధ్య తేడా ముఖ్యంగా సాంస్కృతిక, సామాజిక, అంటే సాంస్కృతికంగా పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాలు, తర్వాత వచ్చేసి సామాజికంగా సొసైటీలో సమాజంలో ఏ విధంగా అందరితో మెలగాలి, తర్వాత మరియు మతపరమైనటువంటి అంశాలతో కలిసి ఉంటుందన్నమాట. సరే, సందర్భము మరియు ప్రాముఖ్యత. సరే, ఈ యొక్క పండుగలు జరుపుకోవడం వల్ల ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత ఏంటి అంటే, మామూలు రోజులు దైనందిక జీవితంలో వచ్చేసి భాగము. మామూలుగా రోజు ఆఫీస్కి వెళ్తాం, వస్తూ ఉంటాం, పోతూ ఉంటాము. కానీ పండుగ రోజులు ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్రను చారిత్రక మతపరమైనటువంటి లేదా కాలానుగుణ ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి అన్నమాట. సంబరాలు మరియు ఆచారాలు. పండుగల సమయంలో వచ్చేసి ప్రత్యేకమైనటువంటి పూజలు, తర్వాత ప్రార్థనలు, ఊరేగింపులు లేదా ఇతర మతపరమైనటువంటి ఆచారాలు నిర్వహిస్తారు. సో పండుగలు వచ్చిందనుకోండి, మామూలుగా వచ్చేసి ప్రార్థనలు ఎక్కువ ఉంటాయి, గుళ్ళల్లో బాగా జనాలు ఎక్కువ ఉంటారు, తర్వాత ఊరేగింపులు జరుగుతాయి, దేవుడు ఊరేగింపులు జరుగుతాయి, ప్రజలు కొత్త దుస్తులు ధరించి ఇళ్లను అలంకరించుకుంటారనమాట. తర్వాత కుటుంబము మరియు సామాజిక కలయికలు ఏ విధంగా ఉంటాయంటే, పండుగలు జరుపుకోవడం వల్ల పండుగలు సాధారణంగా కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులు, తర్వాత వచ్చేసి స్నేహితులు ఒకే చోట కలవడానికి, సంతోషంగా సమయాన్ని గడపడానికి ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తుంది అనమాట ఈ యొక్క పండుగలు అనమాట. వంటకాలు మరియు విందులు. ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయమైనటువంటి వంటకాలు తయారు చేస్తారు ఆ యొక్క పండుగలు. ఆయా పండుగలకు ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయమైనటువంటి వంటకాలు అనేటువంటి చేస్తారు. అందరూ కలిసి ఆనందిస్తారు. ఇవి మామూలు రోజుల యొక్క భోజనం కంటే భిన్నంగా ఉంటుంది. సెలవు మరియు విశ్రాంతి. చాలా పండుగ రోజులు ప్రభుత్వము లేదా నిర్బంధ సెలవులు. వీటి వల్ల ప్రజలు తమ దైనందిన పనులు, ఉద్యోగాల నుండి విరామం అనేటువంటిది పొంది పండుగ కార్యక్రమాల్లో పాల్గొంటారనమాట. ఇక్కడ క్రింది బొమ్మను చూడండి. లోపలి గుణింత అక్షరాలతో బయట అక్షరాలను కలిపి వీలైనటువంటి పదాలని రాయండి. కొన్ని పదాలు నేను ఇక్కడ రాస్తున్నాను. కోట, మామ, పుదీనా, కూజ, జాలరి, నావ, మోత, నాయన, మామ, సారీ యమ, గాలం, చెమట, తార, విడత, సిరి. వర్షాకాలంలో వర్షాలు పడితే చెరువుల నీళ్లతో కలకల్లాడుతూ ఉంటాయి కదా. అట్లాగే ఏమేమి ఎప్పుడెప్పుడు కలకల్లాడుతూ ఉండటము రాయండి, ఉంటాయో రాయండి. ఇక్కడ వచ్చేసి కలకల్లాడే వచ్చేసి చెరువులు వచ్చేసి వర్షాలు కురిసినప్పుడు చెరువులు వచ్చేసి కలకల్లాడుతూ ఉంటాయి, నీళ్లతో కలకల్లాడుతూ ఉంటాయి. ఇల్లు వచ్చేసి పిల్లలతో మనుషుల తిరిగినప్పుడు ఇల్లంతా కలకల్లాడుతూ ఉంటుంది. గుడి అన్నప్పుడు భక్తులతో, జనాలతో, తర్వాత వచ్చేసి భక్తులు తిరిగేటప్పుడు ఎక్కువ ఆ యొక్క గుడి వచ్చేసి కలకల్లాడుతూ ఉంటుంది. ఆట స్థలము పిల్లలతో బడికి వెళ్ళేటువంటి పిల్లలతో ఆ యొక్క బడి గ్రౌండ్లలో, ఆట స్థలాల్లో ఎక్కువగా పిల్లలతో ఉన్నప్పుడు ఆ యొక్క ప్రాంతం వచ్చేసి బాగా కళకళలాడుతుంది. తోట అనేటువంటి పూలతో, పండ్లతో, కాయలతో వచ్చేసి కళకళలాడుతూ ఉంటుంది. ఊరు వాడ వచ్చేసి జనం ఉన్నప్పుడు, జనాలతో ఉన్నప్పుడు, జనాలు ఎక్కువగా ఉండేటప్పుడు ఈ యొక్క ఊరు వాడ అనేటువంటిది కళకళలాడుతూ ఉంటుంది. బతుకమ్మ పూల పండుగ కదా, అట్లే క్రింది పండుగలు దేనికి సంబంధించినవో రాయండి. సంక్రాంతి వచ్చేసి సూర్యుడి యొక్క పండుగ. సంక్రాంతి వచ్చేసి సూర్యుడికి మనము కృతజ్ఞతలు తెలిపేటువంటి పండుగ. హోలీ వచ్చేసి ప్రేమ పండుగ. తర్వాత వచ్చేసి రంగులతో చల్లుకుంటాం అనమాట అన్నదమ్ముళ్ళు అందరూ వచ్చేసి. ఉగాది వచ్చే సంవత్సరానికి వచ్చేటువంటి పండుగ. మొహరం వచ్చేసి పవిత్రమైనటువంటి నెల, దుఃఖకరమైనటువంటి సంఘటనలకు గుర్తుగా పాటించేటువంటి సమయాన్ని మొహరము అంటారు. రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ యొక్క మధ్య ఉండేటువంటి ప్రేమ అనురాగాలకు రాఖీ పౌర్ణమి. తర్వాత వచ్చేసి వినాయక చవితి వినాయకుని పుట్టినరోజు. దీపావళి వెలుగుల పండుగ. క్రిస్మస్ వచ్చేసి యేసుక్రీస్తు జన్మదినము యొక్క పండుగ. తర్వాత ఇక్కడ వచ్చేసి క్రింది గేయాన్ని పొడిగించండి. గణపతి పండుగ చందమామ, గొప్పగా జరుపుదాము చందమామ. భాద్రపద మాసంలో చందమామ, చవితి తిథి రోజు చందమామ, మట్టి గణపతి చేసి చందమామ. ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క మట్టి గణపతిని చేసిన తర్వాత ఇద్దాము దాని గురించి. పసుపు పచ్చని చామంతులు మామిడి ఆకులతో పూజ చేసి చందమామ, కుడుములెన్నో పిండి వంటల్ని నైవేద్యము చేసి చందమామ, దాన్ని మేమంతా ఆరగించి చందమామ, వినాయక చవితి వినాయక పూజ చేసి చందమామ, వినాయకుని చక్కగా నిమజ్జనం చేసి చందమామ, గణపతి పండుగను చేసి చందమామ, ప్రజలంతా గొప్పగా చేసే చందమామ. సో ఈ విధంగా వచ్చేసి ఆ యొక్క వినాయక చవితిని గురించి చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాము. క్రింది పదాల్లో మహాప్రాణాక్షరాలను గుర్తించి గీత గీయండి. ఇక్కడ వచ్చేసి చదువుతాను చూడండి. ఖగం, కంఠం, అతిథి, భగభగ, ఘటం, లాంఛనం, బోధ, భవంతి, జషం, దృఢంగా, సఫలం, ఖండం. ఈ యొక్క మహాప్రాణాక్షరాలను మనము గుర్తిద్దాం చూడండి. ఇక్కడ వచ్చేసి ఏవేవైతే అండర్లైన్ చేస్తున్నారో, కింద గీత గీస్తుందో అవన్నీ వచ్చేసి మహాప్రాణాక్షరాలు. తర్వాత వచ్చేసి క్రింద ఇచ్చినటువంటి అక్షరాలతో అల్ప ప్రాణాక్షరాలను గుర్తించి రాయండి. ఇక్కడ వచ్చేసి అల్ప ప్రాణాక్షరాలని ఇక్కడ హల్లులు ఇవ్వడం జరిగింది. అల్ప ప్రాణాక్షరాలు ఏంటనేది మనం రాద్దాము. ఒత్తు ఎక్కువగా పలకకుండా ఉండేటువంటి దాన్ని అల్ప ప్రాణాక్షరాలు అని అంటారు. క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ, య, ర, ల, వ. అంటే ఎక్కువగా ప్రెషర్ అనేటువంటిది ఇవ్వకుండా, ఎక్కువగా వచ్చేసి ఒత్తు పలకకుండా ఉండేటువంటి దాన్ని ఏమంటామంటే వచ్చేసి అల్ప ప్రాణాక్షరాలు అని అంటారు. కొన్ని ప్రశ్నలు చూద్దాము. నీకు ఇష్టమైనటువంటి పండుగ ఏది, ఎందుకు? నాకు ఇష్టమైనటువంటి పండుగ దీపావళి. ఎందుకంటే ఆ రోజు వేకువనే నిద్రలేచి తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి స్వీట్స్ తిని టపాకాయలు కాలుస్తాము. ఆ రోజు బంధుమిత్రులతో కలిసి సంతోషంగా పిండి వంటలు చేసుకొని కలిసి తింటాము, సంతోషంగా ఆనందంగా గడుపుతాము. కాబట్టి నాకు దీపావళి అంటే ఇష్టము. తీజ్ పండుగ గురించి రాయండి. తీజ్ పండుగ అనేది ప్రధానంగా ఉత్తర భారతదేశము, నేపాలు మరియు తెలంగాణలోని బంజారా, లంబాడి వంటి గిరిజన సంఘాల్లో మహిళలు అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి పండుగ. ఇది సంవత్సరంలో ప్రారంభాన్ని సూచిస్తుంది. శివ పార్వతుల యొక్క పునఃకలయికను ప్రతీకగా నిలుస్తుందన్నమాట ఈ యొక్క పండుగ. ఆ తర్వాత ఏం చేస్తారంటే మహిళలు తమ భర్త ఆరోగ్యము, భర్తల శ్రేయస్సు కొరకు, దీర్ఘాయుషు కొరకు మరియు సంతోషకరమైనటువంటి వైవాహిక జీవితం కోసము పార్వతీదేవి మరియు శివుణ్ణి పూజిస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు తమకు మంచి భర్త రావాలని ఉపవాసం చేస్తారు. వెదురు బుట్టలలో గోధుమలను చల్లి వాటికి ప్రతిరోజు నీళ్లు పోసి పూజిస్తారు. చివరి రోజున ఈ గుల్లలను ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి చెరువులో నిమజ్జనం చేస్తారనమాట.